ఏం చెప్పారు అమ్మఒడి కార్యక్రమంలో అయ్యా అమ్మఒడి సక్సెస్ఫుల్ గా అమలు చేశాం మళ్ళా అమలు చేస్తాం ఇంతకుముందు పదిహేను వేలు ఇస్తున్నాం ఇప్పుడు పదిహేడు వేలు ఇస్తాం అని తన వాగ్దానంలో చెప్పాడు మేనిఫెస్టోలో ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు చంద్రబాబు నాయుడు గారికి తెలుసు కానీ చంద్రబాబు నాయుడు గారు ఏంటి పని అయిపోయింది పర్లేదు అని మీకు తెలుసు కదా చాలా సాగుతులు ఉన్నాయి రేవు దాటిన తర్వాత తెప్పదగలేసేది ఎవరు నారా చంద్రబాబు నాయుడు గారు వాడ మీద ఉన్నప్పుడు వాడ మల్లయ్య వాడ దిగిన తర్వాత బోడి మల్లయ్య ఎన్నికలకు ముందు వాగ్దానాలు చేయటం ఈ ఎన్నికల ద్వారా తూతూ తూతూ తా మేము ఎక్కడ వాగ్దానం చేశాం అంతా చేసాం కాదని మాటలు మాట్లాడటం ఏమిటి దుర్మార్గం అని అడుగుతా ఉన్నా ఇంత పచ్చి మోసం చేసేటటువంటి కార్యక్రమానికి నారా చంద్రబాబు నాయుడు గారు దిగజారిపోయారు కొత్తగా అది అలవాటు పడ్డ చీటర్ లాగా ఇవాళ ప్రజల్ని మోసం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఇది చాలా దారుణమైనటువంటి అంశం అని మనం చేస్తున్నాం ఆలోచన చేయలేదు రాష్ట్ర ప్రజానీకం జగన్మోహన్ రెడ్డి గారు వద్దని చంద్రబాబే కావాలని ఓట్లేసిన తల్లులను అడుగుతా ఉన్నా ఓట్లేసిన కుటుంబాలను అడుగుతా ఉన్నా ఇంత దారుణమైన మోసాలు చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మీరు ఓటు వేశారు గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నారు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్లయితే ఈ పాటికే ప్రతి సంవత్సరం జూన్లో ఎండింగ్లో ప్రతి తల్లులకి ఖాతాల్లో వేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు తల్లుల ఖాతాల్లో వేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ జులై వచ్చింది జీవో ఇష్యూ చేశారు అంతే పాప జీవోలాగానే మేము ఇచ్చేదానికైనా రెండు వేలు తక్కువ ఎప్పుడు అమలు చేస్తారు చెప్పరే బళ్ళు తెరిచారే జరుగుతున్నాయే తలువుల ఖాతాల్లో వేస్తున్నారా ఎప్పుడు వేస్తారు చెప్పండి నారా చంద్రబాబు నాయుడు గారే అడుగుతా ఉన్నాం ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపునైతే శ్రీనివాస్ అనేది రేపేదో ఆవేశపడిపోతాడు మనం ఉచిత ఇసుక దగ్గరికి ఏదేదో ఆవేశపడిపోతున్నాడు చేయలేని వ్యక్తి ఏం చేస్తాడో ఆవేశపడటం జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం జగన్మోహన్ రెడ్డి గారిని దూషించటం జగన్మోహన్ రెడ్డి గారిని అనరాని మాటలు అనడం దెయ్యి వంటం భూత వంటం ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి కాలం గడుపుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోలేనటువంటి హీనుడుగా మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారు మిగిలిపోవడానికే ప్రయత్నం చేస్తున్నారు తప్ప దీనికి తక్షణమే సమాధానం చెప్పాలని మనం చేస్తున్నాం